కూటమి ప్రభుత్వంపై వైసీపీ పార్టీ విష ప్రచారాలు అయితే ఆగట్లేదు. అత్యంత దారుణమైన స్థాయిలో 11 సీట్లకి ప్రజలు కట్టబెట్టినా సరే మార్పు అనేది వీళ్ళలో ఏమాత్రం కూడా కనిపించట్లేదు. ఇలా ఎందుకంటే నన్ను కూడా దానికి నిజాలు ఉన్నాయి, దానికి రుజువులు కూడా ఉన్నాయి. నిన్నటి వరకు కూటమి ప్రభుత్వం ఒక్క పథకాన్ని కూడా సరిగ్గా అమలు చేయట్లేదు, సంక్షేమ పథకాలన్నింటినీ తుంగలో తొక్కిందని చెప్పేసి ప్రచారం చేసినటువంటి ఈ వ్యక్తులకు గొంతులో వెలక్కై పడ్డట్లు మాదిరి talliki vandanam వేసినారు. దీంతో కక్కలేక మింగలేక దీన్ని ఏ విధంగానైనా బద్నాం చేయాలా, ఏ విధంగానైనా ప్రజల దగ్గర నుంచి పూర్తి స్థాయిలో మద్దతు వస్తుంది. చెప్పిన దాని ప్రకారం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మేము డబ్బులు ఇస్తున్నామని చెప్పేసి చెప్పిన తర్వాత వాళ్ళ ఖాతాలో పడ్డ తర్వాత కూడా ఒక ఆర్టిఫిషియల్గా నిన్న వాళ్ళు చేస్తున్నటువంటి సంచలనాలు చూస్తూ ఉంటే Nara Lokesh గారి మీద కావచ్చు, కూటమి ప్రభుత్వం మీద కావచ్చు వేస్తున్నటువంటి అబెండాలు చూస్తూ ఉంటే వీళ్ళకి నెక్స్ట్ ఎలక్షన్స్లో ఒకటి కూడా కష్టమే. Nara Lokesh గారు ఛాలెంజ్ వేసినారు. ఏమంటే చెప్పినారు, మేము కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మఒడికి అదే దాని పేరు మార్చినారు కదా, talliki vandanam, talliki vandanam గాను 15,000 రూపాయలు అకౌంట్లో వేస్తామని చెప్పినారు. ఎస్, కరెక్ట్గానే వేసినారు. 13,000 రూపాయలు తల్లి అకౌంట్లో వేసినారు. 2,000 రూపాయలు వచ్చేసి స్కూల్ డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి, 2,000 రూపాయలు వచ్చేసి స్కూల్ డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి వేయడం అయితే జరుగుతుంది అనమాట. అర్థమవుతుందా? 2,000 రూపాయలు స్కూల్ డెవలప్మెంట్ కోసం వేయడం అయితే జరుగుతుంది. సో ఈ వచ్చేసి 2,000 రూపాయలు వచ్చేసి Nara Lokesh గారు జేబులోకి వెళ్తాయని చెప్పేసి ప్రచారం చేస్తారు. ఇక దీంతో Nara Lokesh గారు ఒక ఛాలెంజ్ విసిరారన్నమాట. talliki vandanam 15,000లో 2,000 రూపాయల చొప్పున తన ఖాతాల్లోకి వెళ్ళాయని వైసీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా ట్వీట్ చేశారు. సో నా అకౌంట్లో 2,000 రూపాయలు పంపి వెళ్ళిపోతుంది అని చెప్పేసి దీన్ని నిరూపించాలని చెప్పేసి దీనికోసం లేకపోతే the statement వెనక్కి తీసుకోవాలి, లేదంటే కనుక 24 గంటలు టైం ఇస్తున్నాను, తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పేసి దీనిపై లీగల్గా కూడా ముందుకెళ్తా అని చెప్పేసి Nara Lokesh గారు ఛాలెంజ్ చేసినారన్నమాట. మరి దీనికి వైసీపీ పార్టీ ఏమాత్రం ముందుకు వస్తుందో చూడాలా. చెప్తున్నా కదా, పోయిన గవర్నమెంట్లో గత 5 సంవత్సరాల్లో 42 లక్షల మందికి మాత్రమే వీళ్ళు లబ్ధి చేకూరిస్తే కూటమి ప్రభుత్వం ఇప్పుడు 67 లక్షల పైగా పైచిలుకు బాలులకి అంటే విద్యార్థులు విద్యార్థినులకి 1వ తరగతి నుంచి 12వ తరగతి చదువుతున్నటువంటి ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వీళ్ళందరికీ కూడా డబ్బులు వేయడం 67 లక్షలకు పైగా వేస్తుంది. 67 లక్షలకు పైగా విద్యార్థులకు వేస్తుంది. 10,000 కోట్లు ఖర్చు పెడతా ఉంది. వైసీపీ ప్రభుత్వం ఎన్ని ఖర్చు పెట్టింది? 5,000 కోట్లు ఖర్చు పెట్టింది. ఇంత చేసిన తర్వాత కూడా వీళ్ళు సోషల్ మీడియాలో విచ్చలవిడి ప్రచారాలు చేస్తూ ఉంటే మరి దాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత తప్పనిసరిగా ప్రతి ఒక్కరి మీద ఉంది. ప్రజల దగ్గర నుంచి సంపూర్ణ మద్దతు వస్తుంది. చెప్తున్నా కదా, ఆ రోజు భారతీరెడ్డి గారు చెప్పినారు, ఆ రోజు వైసీపీ నాయకులు ప్రచారం చేస్తున్నారు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పిల్లలకు పంచుతామని. కట్ చేస్తే అలా వీలేదు కదా, అలా వీలేదు కదా, ఒక్కళ్ళకి మాత్రమే అని చెప్పినారు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఎంతమంది ఉంటే అంతమందికి, నలుగురు పిల్లలకు కూడా డబ్బులు పడినటువంటి చరిత్ర ఈ రోజున. అది సంగతి. Nara Lokesh గారు ఛాలెంజ్ చేసినారు. మరి 24 గంటలు ఎలాంటి రియాక్షన్ వస్తుందో, లేకపోతే స్టేట్మెంట్ వెనక్కి తీసుకుంటారో, లేదంటే లీగల్గా Nara Lokesh గారు ముందుకెళ్తారంట, చూద్దాం ఏం జరగబోతుందో.